సార్, ఈ పొలం మేము దాదాపు మా 70 సంవత్సరాలకెళ్ళి చేసుకుంటున్నాం మేము. మా నాన్న తర్వాత మేము కాస్తులో మేమే ఉన్నాము. ఈ భూమి మేము ఇప్పటికి లావణ్య పట్టా ఉంది, రికార్డులో ఉంది, అన్నీ ఉంది. మా నాన్న సమాధి కూడా ఉంది. ఇగో మా నాన్న చనిపోయిన సమాధి చేసినాము. ఇది వరకు కేలావత్ రమేష్ నాయక్ అని ఈ పొలం మొత్తం వేసినాక ట్రాక్టర్తోన మేము రొప్పించి ముందల వచ్చేసి దౌర్జన్యంగా నాకు కొట్టి కారం పొడి వేసి, 1 ఎకరా భూమి ఉంటుంది సార్ మాది, 1 ఎకరా భూమి. దౌర్జన్యంగా వచ్చి కారం పొడి వేసి ఆడోళ్ళు ఒక ఎనిమిది మంది ఆడోళ్ళు, వాళ్ళు నలుగురు అన్నదమ్ములు వచ్చి దౌర్జన్యం 10-15 మందితోన కారం పొడి వేసి నన్ను కొట్టి ట్రాక్టర్ లోపల రానియకుండా, నన్ను వ్యవసాయం చేయనీయకుండా దౌర్జన్యం చేస్తే లాస్ట్ ట్రాక్టర్ డ్రైవర్ యాదవ్ అని ఉంటది, యాదవ్ని వాళ్ళ అన్నకు ఒక దెబ్బ కొట్టేటాలకు రప రప కట్టెలు తీసుకొని కొట్టినారు వాడిని. కొట్టేటాలకు వాళ్ళ అన్నకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి వాడు వచ్చేసి ఒక దెబ్బ ఈయనకి, రమేష్ వాళ్ళకు కొట్టిండు. కొట్టేటాలకు హల్చల్ చేసి మాకు దౌర్జన్యంగా లోపల ఇన్ని సంవత్సరాల నుంచి చేయంగా కూడా మాకు జైలుకి మాకు పెద్దగా ఫోకస్ చేసి దానికి ఏమంటారు?
ఎన్ని రోజులు పోయిండ్రు జైలుకు?
ఆ? జైల్లో నెల రోజులు ఉన్నాం సార్. 34 రోజులు మాకు అక్రమంగా లోపల వేసి, ఫుల్ ఇది చేసి, కొట్టి మమ్మల్ని చేసి దౌర్జన్యం, ఎవరు చెప్పేటోళ్ళే లేరు సార్ దానికి.
ఎవరు, ఎవరు, ఎవరు.
మీరు ఎంతకాలం నుండి చేస్తుర్రు ఈ పొలం?
సార్, ఈ 70 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
సంవత్సరం నుండి చేస్తున్నాం.
ఇప్పుడు ఆ పేర్లన్నీ ఎవరి పేరు మీద ఉన్నాయి?
మా రేఖా నాయక్ మా నాన్న పేరు పైన ఉంది సార్. మా నాన్న తర్వాత మేమే చేస్తున్నాం ఇప్పటికి కాస్తులో.
అన్నదమ్ముళ్ళు.
మా అన్న నేను ఇద్దరం చేసుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళకి ఊర్లో ఏ పెద్ద మనిషిని అడిగినా, తాండా వాళ్ళకి అడిగినా కూడా ఈ పొలం మాదే అని అంటారు కానీ వేరే వాళ్ళదని మేము చేసుకుంటున్నాం కదా, మాదే అంటారు సార్. ఇది ఇప్పుడు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ కిష్ట నాయక్ని అడగండి, చెప్తాడు. ఇంకోటి చందర్ నాయక్, ఎంపీటీసీ చందర్ నాయక్, ఇంకోటి సర్పంచ్, మాజీ సర్పంచ్ లక్ష్మణ్ నాయక్, కార్యదర్శి మన గిరిజన కార్యదర్శి యాద్య నాయక్ని అడగండి. ఇక ప్రజెంట్ కౌన్సిలర్ని అడగండి సార్, ఈ పొలం ఎవరిది, చుట్టుపక్కల పొలం వాళ్ళని అడగండి. ఇంత చేయంగా కూడా మాకు దౌర్జన్యంగా రాత్రి రాత్రికే ఇది చేసి, ఈ సార్, ఈ ఎప్పటి నుంచి అంటే అంటే ఈ ఎలక్షన్ ఎప్పుడు అయిపోయిందో అప్పటికెళ్ళి మొదలు చేసిండు సార్ మొత్తం ఎలక్షన్. ఇప్పుడు ఏం పార్టీ పరంగానా ఏంది అర్థమైతలేదు అతను, కానీ చాలా అంటే చాలా సతాయిస్తున్నాడు మమ్మల్ని. ఏడ పోయినా మాకు పోలీసు వాళ్ళు కూడా న్యాయం చేస్తలేరు. పోలీసు వాళ్ళ దగ్గర పోయినాం, డిఎస్పీ దగ్గర పోయినాం, ఎస్పీ దగ్గర పోయినాము, ఎవ్వరు ఏమి ఇది చేస్తలేరు. ఎమ్మెల్యే దగ్గర 10 సార్లు తిరిగినా సార్, భూమి మాది, మా భూమి మాకు రావాలి సార్, దౌర్జన్యంగా అట్లా చేస్తున్నారు. ఈ పొలం అట్లా చేసిండా సార్? ఇంకోటి ఆడ మా తాండాలో గోవిందు అని ఉంటాడు, గోవిందు అని ఇంటి ముందల గోవిందు నాయక్ అని, గోవిందు నాయక్ ఇంటి వెనక కూడా కబ్జా చేసిండు ఆయన మొత్తం జాగా మొత్తం దాదాపు.
ఎందుకు కబ్జా చేస్తున్నాడు? దేని గురించి అని?
ఆయన అట్లే సార్, ఇంటి ముందల కూడా కబ్జా చేసిండు. పాపం, పాపం వాంది కూడా ఇంకా ఇప్పుడు ఇల్లు కడుతున్నాడు.
కబ్జా చేస్తున్నాడు.
పాపం బీదోళ్ళు వాళ్ళు, వాళ్ళ ఇంటి వెనక కూడా కబ్జా చేసి మొత్తం చెట్లు వేసి అతనికి అట్లే చేసిండు. ఈ భూమి అట్లే చేసిండు. 3 నెలల క్రితం మా ఇంట్లో దొంగతనం చేసిండు సార్. ఏమంటే కార్లు పలగొట్టిండు, కార్లు డ్యామేజ్ చేసిండు, బండ్లు డ్యామేజ్ చేసిండు, 13 తులాల బంగారము, ఒక సీసీ కెమెరా ఉంది సార్, మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది, మొత్తం పోలీసు వాళ్ళకి చూపించిన, ఎంక్వైరీ చేసినారు, ఏం చేయలేరు అధికారులు. 13 తోలాల బంగారం, 1,08,000 రూపాయలు మొత్తం దొంగతనం. నన్ను చంపడానికి వచ్చినారు ఆ రోజు, అటెంప్ట్ మర్డర్, డైరెక్ట్ చంపడానికి వచ్చినారు ఇంట్లో కత్తులు గిత్తులు తీసుకొని. వచ్చేటాళ్ళకి నేనేం చేసిన, ఒక్క దెబ్బ కొట్టేటాళ్ళు నా భార్య తీసుకుపోయి రూమ్ లో దాపెట్టిండు నన్ను. దాపెట్టేటాళ్ళకి ఏం చేసిండంటే మొత్తం దొరికినాయి మొత్తం పలగొట్టిండు, ఎత్తుకొని పోయిండు. ఆ దానిపైన పోలీసు వాళ్ళు ఖాళీ కేసులు చేసినారు కానీ ఇది వాళ్ళకి రిమాండ్ కూడా చేయలేరు. వాళ్ళని పోయి వాళ్ళకి రిమాండ్ చేయాలి కదా, జైలుకి పంపించాలి కదా. 307 చేయండి అంటే చేయలేరు. ఆ దాంట్లో మొత్తం ప్రూఫ్ ఉన్నాక చేయలేరు వాళ్ళు. మా దగ్గర అంత ప్రూఫ్ ఉంది, మాతో అంత ప్రూఫ్ ఉన్నా కూడా వాళ్ళ పైన రిమాండ్ చేయలేరు.
ఎమ్మెల్యేతో అనుకోలేదా?
ఆ?
ఎమ్మెల్యేతో
ఎమ్మెల్యే దగ్గర పోయినా సార్, 10 సార్లు ఎమ్మెల్యే దగ్గర పోయినా, సీసీ కెమెరా ఫుటేజ్ చూపించిన నేను. చూపించినా కూడా ఎమ్మెల్యే కూడా చూసిండు, ఎఫ్ఐఆర్ చేపించిండు అంతే. ఒక ఫోన్ చేసిండు, ఎఫ్ఐఆర్ చేపించిండు, కానీ వాళ్ళకి రిమాండ్ చేయలేరు. ఆ కేసు వాస్తవంగా 307 నన్ను మర్డర్ చేయనికే వచ్చినారు కానీ అది చేయలే. మాది ఏమీ లేదు, ఆ దానికి పోయి జైల్లో ఆరేసినారు సార్. భూమి నాదే. ఆ? మా నాన్న గోరి, మా దర్గా ఉంది ఆడ చూపిస్తా దర్గా, 50 సంవత్సరాలకి వెళ్ళి అన్ని మనదే, అన్ని ఉండంగా కూడా కావాలని కావాలని చేసిండు సార్.
పట్టించుకుంటా
ఎందుకు అర్థమైతలేదు మాకు. ఎమ్మెల్యే న్యాయం చేస్తలేడు, డిఎస్పీ న్యాయం చేస్తలేడు.
మీకు ఏమైనా గట్టు పంచాయతీలు ఉన్నాయా? ఇంకా పొలం పంచాయతీలు ఇంకేమైనా ఉన్నాయా మీ?
మా ఈ పొలం పంచాయతీ ఏం లేదు సార్, ఇదే భూమిది.
ఆయనకు మీకు మధ్య?
ఇప్పుడు సార్ ఈ బాబు ఉన్నాడు కదా సార్, ఇగో ఇక్కడ ఇలా తాత దగ్గర దాదాపు వీళ్ళ తాత ఉంటాడు ఈ బాబు. ఈ తాత దగ్గర 70 సంవత్సరాల క్రితం మా నాన్న కొనుక్కున్నాడు. ఈ కొనుక్కున్న భూమికి ఏం చేసిండంటే నాదే ఇప్పుడు నాదే అని చెప్పేసి మొత్తం భయపెడుతున్నాడు సార్.
దొంగతనం చేస్తున్నారు, భయపెట్టి
నేను ఒక్కనే ఉంటా, నేను హాస్టల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తా సార్, ట్రైబల్ హెల్పర్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తా. నన్ను జైల్లో పంపించి లాస్ట్ కు మా డిటిడబ్ల్యూకి ఒకటి లెటర్, ఒక కలెక్టర్కు ఒక లెటరు ఇచ్చేసి 15 రోజులు తిరిగింది సార్.
లెటర్ తిప్పించిండ్రు, తిరిగిండ్రు.
ఈయన పైన కేసు అయింది, ఈయనకి మొత్తం జాబ్లకి వెళ్ళి తీసేయాలి, నా ప్లేస్ లా అంట వాళ్ళ తమ్మునికి వేయాలంట, జాబ్ ఇవ్వాలంట. ఇంకో మా మరదలు ఖాళీ చూడడానికి చుట్టాలు వచ్చింది, ఆమె కూడా జాబ్లకి వెళ్ళి తీపిచ్చినారు.
ఇలా లేక అట్లేదు నీలాడు
ఇప్పుడు చూడడానికి వచ్చి జాబ్లో తీపిచ్చినారు. తీపిస్తే ఆమె ప్లేస్ లా అంట వాళ్ళ భార్యకు పెట్టాలంట, రమేష్ భార్యకు.
ఆయన భార్య రమేష్ భార్య
అంటే నేను కావాలతనం చేస్తున్నానా సార్? చెప్పండి సార్ మీరు, నేను కావాలతనం చేస్తున్నానా? లేదు కదా.
తాతోల నుండి వచ్చిందా
నేను ఇప్పుడు తాతోల నుంచి కావాలతనం వస్తే సరే రా భయ్, నువ్వు ఒక సంవత్సరం చేసినావు, 2 సంవత్సరాలు చేసినావు, వారసత్వంగా మేము చేసుకుంటాం, అది కావాలతనం అని కాదు కదా. నేను హాస్టల్ డిపార్ట్మెంట్ లో నేను కుక్కుని, నేను దాదాపు 19 సంవత్సరాలకి వెళ్ళి డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నా నేను సార్. డిపార్ట్మెంట్ లో 19 సంవత్సరాలు పనిచేస్తున్నా. ఆ దానికి ఇలా చేయడం తప్పు కదా సార్. పోయి ఎఫ్ఐఆర్ ఇచ్చి నన్ను ఎట్లా తీపిస్తారు? ఇప్పటికి నాకు డిటిడబ్ల్యూ నన్ను ఏమన్నాడంటే, నీ పైన కేసు అయింది బాబు, నీకు కలెక్టర్ లెటర్ రాసినారు, నాకు ఒక లెటర్ రాసినారు, నువ్వు ఇప్పుడు రాకూడదు, నువ్వు ఒక 5-6 నెలలు ఆగాలి. సస్పెండ్ అంటే సస్పెండ్ ఎట్లా చేస్తారు సార్? నేను భూమి పంచాయతీ, భూమి నాది, నేను ఎవరికైనా సంపని.
తాండాల
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందల మేము మా కుటుంబంతో వచ్చి మేము సూసైడ్ చేసుకొని చనిపోతాం సార్. మేము బతకం సార్. మేము మాకు ఎమ్మెల్యే గారు కూడా న్యాయం చేయలేరు సార్. మా అమ్మ నేను, మా భార్య, మేము పిల్లలతో చనిపోతాం సార్. మేము మాకు అవసరం లేదు సార్. మాకు బతకలేరు సార్. మేము బతకలేము. మేము చచ్చిపోతాం. నేను డిఎస్పీ సార్ ముందలన్నా, నేను ఎస్పీ మేడం ముందలన్నా, మాకు న్యాయం కాలేదు. ఇదివరకు న్యాయం అస్సలు కాలేదు. ఈ సేన్ మాదా కదా, ఎందుకు అట్లా చేస్తున్నారు? ఏ? వాళ్ళు ఐదాగురు అన్నదమ్ములు, వాళ్ళ పైన ఆల్రెడీ వాని మీద రేప్ కేసు ఉంది. ఇలా వాని పైన మర్డర్ కేసులు ఉన్నాయి సార్. ఒకసారి చూడు, ఎన్నో మానభంగాలు ఉన్నాయి. గొలుసులు దొంగతనం అన్ని చేస్తారు సార్. పంజాబ్ బ్యాంక్ లూట్ మాట్ చేసిండు, పాస్బుక్లు దొంగ, ఏది దొంగ పాస్బుక్లు తయారు చేసి మొత్తం ఫోర్జరీ పాస్బుక్లు, ఎమ్మెల్యే ఫోర్జరీ చేసి దొంగ పాస్బుక్లు చేసినారు. అన్ని కేసులు ఉన్నాయి. అయినా కూడా వాళ్ళకు ఇది వరకు ఏది చేయలేరు. అంటే మేము మాకు చంపడానికా? అంటే పార్టీ వచ్చింది అందుక? ఆ? ఇప్పుడు నేను ఒక ఎంప్లాయీని, నేను పార్టీలో తిరుగుతున్నా, ఏ పార్టీలో అయినా జెండా పట్టుకుని తిరుగుతున్నానా సార్ నేను? అక్కడ ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, నేను ఏ పార్టీలో లేదు. నా కుటుంబం కొరకు నేను సార్, నా కుటుంబం ఏమంటే మేము ఎవ్వరి జోలికి వెళ్ళాం సార్, ఊర్లో తెలుసుకోండి. మేము మాత్రం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందర వచ్చి సూసైడ్ చేసుకొని చనిపోతాం. మాకు న్యాయం కావాలి సార్, అంతే. మాకు న్యాయం చేయండి.
దమ్ము లేకుంటే, అరే, నేను తీసుకొచ్చినాను.